Hi friends, welcome to Madhavi Allagadda. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఏముంది ఫ్రెండ్స్, నా వర్క్ పరంగా నేను చూపిస్తున్నాను నాకు తోచినంత. మొత్తానికి ఏంటంటే ఏందంటారు చూడండి, గొంతు అయితే బాగాలేదు ఫ్రెండ్స్, వర్షం బట్టి కొద్దిగా గొంతు బాగాలేదు. మొత్తానికి వచ్చేసి నా వర్క్ పంచర్ షాపు అందరికీ తెలిసిందే. నా వీడియోలు ఫస్ట్ నుంచి చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది, లేదు కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళకైతే కనుక చెప్తున్నాను. మొత్తానికైతే నేను వేసేది పంచర్ షాపు. గతంలో నేనైతే పొలం పనికి వెళ్ళేదాన్ని, కానీ ఇప్పుడు ఏంటంటే పిల్లలు అయినాక ఇంకా మా ఆయన కూడా ఇదే పని కాబట్టి నేను కూడా ఇదే పని నేర్చేసుకున్నాను. చిన్నపిల్లలతో ఎక్కువ పనులకి చేలోకి వెళ్ళలేక ఇక్కడే షాప్ దగ్గరకు వచ్చా ఉండి అలాగే పంచర్ షాప్ పంచర్ వేసేది నేర్చుకున్నాను. ఇక్కడ ఏంటంటే నేను పంచర్ వేయచ్చంటే అందరికీ విడ్డూరంగా విచిత్రంగా ఉంది ఫ్రెండ్స్. కొత్త వాళ్ళంట, నువ్వేంటక్క పంచర్ వేసేది, ఆడవాళ్ళు పంచర్ ఏం ఫస్ట్ సారి నేను చూడడం అని చెప్పేసి అన్న అంటున్నాడు. మొత్తానికైతే నేనైతే చెప్పడం ఏంటంటే నేను ఇప్పుడు నుంచి కాదన్నా 2014 నుంచి నేను పంచర్లు వేస్తున్నాను. దాదాపు 9 ఏళ్ళు 10 ఏళ్ళు కావచ్చు నేను పంచర్లు నేర్చుకొని బట్టి అని చెప్పేసినాను. ఇక్కడ ఏంటంటే కనుక ఈ టీపు పనికి రాకుండా అన్న వేయమని చెప్పేసినాడు. ఇప్పుడు వేసినది కాక మళ్ళీ వచ్చేసినారు ఫ్రెండ్స్, అది వీడియో తీయలేదు. కానీ ఏంటంటే నేనైతే కానీ నా వర్క్ పరంగా అయితే కానీ నేను తెలుసుకున్న కాడికి అయితే మొత్తానికి చెప్పేస్తాను. ఈ టీపు పనికి వచ్చాది పనికి రాదని చూస్తానే పట్టుకుంటానే తెలిసిపోతుంది. వాళ్ళకి చెప్తే అర్థం కాదు కొంతమందికి. కానీ అదే పంచర్ ఏమన్నారు, వేసినా నిలవలేదు. కొంతమంది అర్థం చేసుకున్న వాళ్ళైతే మొత్తానికి అయితే ఏమో లేదు ఫ్రెండ్స్, మా కూతురు డ్యాన్సు పిచ్చలుగానే వేస్తుంది ఫ్రెండ్స్. ఆ అమ్మాయి కోసం నేనైతే కనుక వాళ్ళని అడిగి డ్యాన్స్ వేయించినాను. కానీ ఒక్కటే డ్యాన్స్ తగ్గేదేలా అన్నట్టు ఎవ్వరి కూడా బెయ్యరు నా కూతురు వేసినట్టు ఆ డ్యాన్స్ కూడా చూసేసేయండి. ఎంత సంతోషంగా ఇచ్చాదంటే అంత సంతోషంగా ఇచ్చింది. ఎంటర్ వచ్చింది కదా చూడండి ఫ్రెండ్స్. మా చంద్రమ్మ గారి నడుము కులకడం కానీ కొంచెం సిగ్గుంది, కానీ డ్యాన్స్ పిచ్చి అంటే చాలా పిచ్చి ఎక్కువ ఉంది. ఆ పిల్లల ముందర ఆమె ఒప్పుదలగా పొందాలని చెప్పేసి ఆమె పిచ్చి ఆరాటం ఎక్కువ. ఇంకా ఆ పాప వేస్తుందని చెప్పేసి పక్కకు వెళ్తే వెళ్ళిపోయింది ఫస్ట్ అయితే గన. ఇంకా ఆ పాప వేసే ముందర నేను వేచాని ముందు పోయింది, కానీ ఆ పాప వచ్చేసాక మా చంద్రమ్మ నిలబడిపోయింది. తన స్నేహితురాలు వచ్చి నువ్వు వద్దు రమ్మ అని చెప్పేసి గుంజుకుపోయింది. కానీ పాపం చాలా ఫీల్ అయింది ఫ్రెండ్స్ నా కూతురు అయితే కనుక డ్యాన్స్ వేపియలేదని. ఇంకా ఆమె బాధ చెప్పుకుంటే తీరదు ఫ్రెండ్స్, అంత బాధపడింది మా చంద్రమ్మ, నన్ను డ్యాన్స్ వేపియలేకపోయాను అని చెప్పేసి. ఇంకా నా దగ్గరకు వచ్చాది బాధపడుతుంది. ఇంకా ఇట్టయితే కాదని చెప్పేసి పోయి ఆ పాప డ్యాన్స్ వచ్చింది కదా, ఆ పాప వాళ్ళ డాడీని అడిగి అది నా దగ్గరకు వచ్చి అడుగునికి వచ్చేసింది. ఇంకా వాళ్ళ పాప వాళ్ళ డాడీ కాడికి పోయి నేను అడిగిన నా కూతురు వేచాదంటే ఒక పాటకి పీపియమంటే సర్లే అని వాళ్ళ పాప వెనక్కి పిలుచుకున్నాడు. ఇంకా మా చంద్రమ్మనైతే బెయ్యమ్మ అంటే సగం మధ్యలో వెళ్ళి ఆమె పిచ్చి ఏం పిచ్చో నాకైతే అర్థం కాదు. ఇంకా అట్లా ఒక్కటే ఏమైనా నడుము కులికియడం, ఆ స్టెప్ వేయడం నాకైతే నచ్చింది ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. మంచి డ్యాన్స్ మాస్టర్ని చూడాలనుకున్నా, కానీ ఇంత చిన్న వయసులో ఎందుకు లేదని చెప్పేసి నేను వదిలేసినాను. కానీ మా చంద్రమ్మ పిచ్చి వల్ల, దయ వల్ల నేను ఇప్పుడే చూడాల్సింది వచ్చింది. సేమ్ ఫ్రెండ్స్, వాళ్ళ నాయనకి ఏ పిచ్చిందో తనకు కూడా అదే పిచ్చింది. వాళ్ళ నాయనకైతే కనుక సినిమాల పిచ్చి, ఇంకా ఎక్కడెక్కడ సినిమాలు జరుగుతున్నాయా, ఏ ప్రోగ్రామ్కి వెళ్ళాలన్నా అని ఒకటే ఆలోచన. ఇంకా దానివల్ల మా చంద్రమ్మకు కూడా అదే పిచ్చి వచ్చేసింది అనుకుంటున్నాను నేనైతే కనుక. డ్యాన్స్ వేయాలంట, అది ఏదన్నా ఇన్స్టాగ్రామ్లో కానీ దీనిలో ఈ రీల్స్ ఏ దాంట్లో అయినా కూడా ఇంకా ఒక్కటే స్టెప్, ఇంకా ఆ స్టెప్ తప్ప ఏ స్టెప్ రాదు ఫ్రెండ్స్. మళ్ళీ నేర్పించి నేర్చుకుంటుంది అనుకుంటాను. నేర్చుకోవడానికి డ్యాన్స్ మాస్టర్ ఉండాలి కదా. మొత్తానికి ఏదైతే ఉందో అబ్బా ఈరోజు నా వీడియో ఇది. నా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పాట కూడా అయిపోయింది. బాయ్.